శాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మహతి అనే వీణను మీటుతూ హరిగానామృతంతో ముల్లోకాలని పవిత్రం చేస్తూ సంచరించే నారద మహర్షికి స్థిర నివాసం అన్నదే లేకుండా త్రిలోక సంచారివై సంచరిస్తూ ఉంటావు అని ఎవరు ఎందుకు శపించారో మీకు తెలుసా? దాని వెనుక ఉన్న గాథని ఈరోజు మనం తెలుసుకుందాం. సృష్టి ఆదియందు బ్రహ్మదేవుడు ప్రజాపతులను సృష్టించి సృష్టిని విస్తరించే కార్యాన్ని అప్పగించాడు. వారిలో దక్షుడికి హర్యశ్వులు అని పేరుగల 10,000 మంది కొడుకులు పుట్టారు. దక్షుడు వారందరికీ సంతాన వృద్ధి కార్యాన్ని అప్పగించాడు. దానికి గాను వారు ముందుగా పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కోసం తపస్సు చేయాలని సంకల్పించుకుని సింధు సాగర సంగమ ప్రాంతానికి చేరుకున్నారు. ముందుగా అక్కడున్న నారాయణ తీర్థం నందు స్నానం చేశారు. అంతే, తక్షణమే వారి అంతఃకరణాలు శుద్ధి అయ్యి వారి బుద్ధి నివృత్తి మార్గం నందు నెలకొంది. అయినా కూడా తండ్రి ఆజ్ఞకు కట్టుబడి ప్రజావృద్ధి కోసమే యత్నిస్తున్నారు. ఇది గమనించిన నారద మహర్షి వారి దగ్గరకు వెళ్ళి వారికి భాగవత ధర్మాల్ని బోధించి నివృత్తి మార్గం వైపుకి ప్రేరేపించాడు. ఆ విధంగా మహర్షి ప్రేరణతో వారంతా పునరావృత్తి రహితమైన జ్ఞాన మార్గాన్ని స్వీకరిస్తూ సన్యసించారు. తన కొడుకులు సన్యసించారు అని తెలుసుకున్న దక్షుడు ఎంతగానో బాధపడ్డాడు. కొంతకాలానికి దక్షుడికి శబలాశ్వులు అని 1000 మంది కుమారులు పుట్టారు. వారు కూడా నారదుని యొక్క ఉపదేశంతో తమ అన్నల్లాగానే ముక్తి కోసం నివృత్తి మార్గాన్నే అవలంబించారు. ఆ వార్త విన్న దక్షుడు పుత్రశోకానికి మూర్ఛితుడై దీనంతటికీ కారణం నారదుడే అని తెలుసుకుని నారద మహర్షితో, ఓరి నారద, నేను నీకు ఏమి అపకారం చేశానని నా కుమారులకు సన్యాస మార్గాన్ని ఉపదేశించావు? నువ్వు సాధువు వేషంలో ఉన్న కపటివి. ఇది ఏ విధంగానూ మెచ్చుకోదగ్గ విషయం కాదు సుమా. దేవ, గురు, పితృ రుణాల నుండి విముక్తి పొందకుండా తల్లిదండ్రులను విడిచిపెట్టి సన్యసిస్తే పతితులవుతారు అని నీకు తెలియందా చెప్పు. వారి బుద్ధిని చెడగొట్టి వారు ఇహానికి పరానికి కూడా కాకుండా చేసిన నువ్వు ఇక మీదట స్థిర నివాసం అన్నదే లేనివాడవై త్రిలోక సంచారివై సంచరిస్తూనే ఉంటావు అని శపించాడు. ఆ విధంగా దక్షశాపం కారణంగా నారదుడు త్రిలోక సంచారిగా మారి హరినామ సంకీర్తనతో లోకాలన్నిటినీ పునీతం చేస్తున్నాడు. సర్వం కృష్ణార్పణమస్తు. స్వస్తి. Please like, share and subscribe Krishna Sakhi.